హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. తెలంగాణలోని మహిళలకు భారీ శుభవార్త అనే చెప్పుకోవాలి. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోని అరవై ఐదు లక్షల మంది స్వయం సహాయక సంఘాల ఎస్హెచ్జి మహిళలకు పండగ కానుకగా చీరలను పంపిణీ చేయనుంది. ఒక్కొక్కరికి రెండు చీరల చొప్పున పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చీరల తయారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పద్దెనిమిది కోట్లను ఇప్పటికే విడుదల చేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తెలంగాణలోని మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఒక్కొక్కరికి రెండు చీరల చొప్పున పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ చీరల తయారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పద్దెనిమిది కోట్లను ఇప్పటికే విడుదల చేసింది. ప్రస్తుతం ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల మీటర్లతో ఇరవై లక్షల చీరల తయారీ పూర్తయినట్లు సమాచారం. మరో నలభై ఐదు లక్షల చీరల ఉత్పత్తి కొనసాగుతుంది. ఈ మేరకు సిరిసిల్లాలోని ప్రతిరోజు ఐదు వేల మంది కార్మికులు చీరల తయారీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దసరా నాటికి మొత్తం చీరల తయారీని పూర్తి చేసి మహిళలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. మహిళా స్వయం సహాయక సభ్యులకు ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పింది. త్వరలోనే వడ్డీ లేని రుణాలను అందిస్తామని పేర్కొంది. అంతేకాక ప్రమాద బీమా పథకం పైన తాజాగా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల ప్రమాద బీమా పథకాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పొడిగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఈ మేరకు శ్రీనిధి ద్వారా బీమా అమలును కొనసాగించాలని నిర్ణయించిన కాంగ్రెస్ ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. ఇక అంతేకాక ప్రతి మహిళ ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలియజేయడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా మహిళా స్వయం సహాయక సంఘాలకు రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు మంచి మంచి పథకాలను కూడా అమలు చేస్తూ మహిళల ఖాతాలలో నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే వడ్డీ లేని రుణాలను కూడా అందిస్తామని, అంతేకాక బీమా పథకంపై ప్రమాద బీమా పథకం పైన తాజాగా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల ప్రమాద బీమా పథకాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పొడిగించాలని అయితే తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు శ్రీనిధి ద్వారా బీమా అమలును కొనసాగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం జీవో అనేది కూడా జారీ చేసింది. ఇక దాదాపుగా మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలనైతే మహిళలకు రేవంత్ సర్కార్ దసరా కానుకగా ఒక్కొక్క మహిళకు రెండు చీరల చొప్పున పంపిణీ చేయబోతున్నారు. దీనికోసం దాదాపుగా మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలనైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు చేసింది. దసరా కానుకగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.